మిత్రులందరికీ స్వాగతం. నా పేరు పద్మావతి. స్టోరీ హబ్లో ఇవాళ మనం వినబోయే కథ ఉప్పులూరి విజయ్ రచించిన అనుభూతి. ఒక మంచి కథను వినేద్దామండి. ప్లాట్ఫామ్ మీద పచారులు చేస్తున్నాను. జనత ఇంకా గంట లేటుగా వస్తుందని తెలిసిన తర్వాత విసుగు పుట్టుకొచ్చింది. చేసేది లేక మరొక గంటలో చెప్పాల్సిన డైలాగులు నెమరవేసుకుంటున్నాను. ఇంతలో ఏదో బండి వచ్చి ఆగింది. ఈ బండి ఎక్కడికి పోతుంది బాబు అంది వెనక నుంచి మగ కంఠం. ఆ ప్రశ్న అడిగింది ఆడకంఠమే అయితే ఒక్క ఉరుకున ముందుకు పరిగెత్తి ఆ రైలు ఎక్కడి నుంచి వచ్చిందో, ఎక్కడికి పోతుందో, ఇక్కడ ఎంతసేపు ఆగుతుందో తదితరమైన వివరాలన్నీ సేకరించి మరుక్షణంలో సవినయంగా ఆమె ముందు నిలబడి ఉండేవాణ్ణే. కానీ ఇక్కడ పరిస్థితి వేరు. మగ కంఠాల మీద నాకేమాత్రం ఇంట్రెస్ట్ లేదు. అందుకే ఏమో తెలీదు, ముందుకెళ్ళి కనుక్కో అని వెనక్కైనా తిరిగి చూడకుండా జవాబిచ్చాను. రైల్లో నుంచి దిగుతున్న అందాలు ఆస్వాదించటంలో మునిగిపోయిన నా కళ్ళు చటుక్కున ఒక చోట ఆగిపోయాయి. నా స్మృతి మంటపం తలుపులు గబగబా తెరిచి ఆ కిటికీ దగ్గర కూర్చుని ఉన్న అమ్మాయిని తక్షణం గుర్తుకు తెచ్చుకున్నాను. 1936 సుందరి, సందేహం లేదు, ఆ అమ్మాయే. ఆ అమ్మాయిని సరిగ్గా 2 ఏళ్ల క్రితం మైలవరంలో నా స్నేహితుడి పెళ్లికి వెళ్ళినప్పుడు చూశాను. విడిదింట్లో అడుగు పెడుతూనే ఆ ఇంటికి ఎదురుగా ఉన్న డాబా వైపు యథాలాపంగా దృష్టి ప్రసరించిన నన్ను ఆ డాబా మీద నిలబడి నా వైపే చూస్తూ ఉన్న ఒక అందమైన చిన్నది క్షణాల మీద ఆకట్టుకుంది. ఇక నాకు అడుగులు ముందుకు పడలేదు. ఎత్తిన తల దించకుండా అలాగే చూస్తూ ఉండిపోయాను. సిగ్గు ముంచుకొచ్చింది కాబోలు. ఆ అమ్మాయి లోపలికి పరిగెత్తింది. మిత్రబృందం వెనుక నుంచి ముందుకు నెట్టడంతో నేను ముందుకు సాగక తప్పలేదు. మా వాణ్ణి పలకరించి మరి కాసేపటిలో మళ్ళీ బయటకొచ్చి నిలబడ్డాను. ఒక ఆడపిల్ల నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసిన తర్వాత ఆ పిల్లకు అలాంటి అవకాశం మరొకసారైనా కలుగజేయకపోతే నా మనసు ఊరుకోదు. అందుకే దృష్టి సారించి చూశాను. ఆ అమ్మాయి కనిపించలేదు. ఆ డాబా వైపే పరీక్షగా చూస్తూ నిలబడ్డాను. ఆ ఇల్లు 1936లో కట్టినట్లు ఆ ఇంటి గోడ మీద ఉన్న రాతలు చెబుతున్నాయి. 36 సుందరి కోసం కాచుకున్నాను. కాసేపటికి ఆ అమ్మాయి పైకి వచ్చి నిలబడింది. నేను చిన్నగా నవ్వాను. ఆమె చూపులు తిప్పుకొని ఆకాశం వైపు చూడసాగింది. నేను మనసులో 1 2 అంటూ 10 లెక్కెట్టేలోగా ఆ అమ్మాయి నా వంక చూసింది. ఎవరి కోసం చూడదు? ఈసారి ఇంకొంచెం అందంగా నవ్వాను. అంతే, ఆ అమ్మాయి పెదాల మీద చిరునవ్వు దోబూచులాడింది. ఆ తర్వాత మేమిద్దరం కళ్ళతో కాసేపు మాట్లాడుకున్నాం. అంతలోనే పెళ్లికి వచ్చిన నా మిత్రులు నన్ను బలవంతంగా ఊళ్ళోకి లాక్కుపోయారు. ఒక గంట సేపు అటు ఇటు తిరిగి వచ్చి భోజనాలకు కూర్చున్నాం. తెల్లవారుజాము 3ంటికి ముహూర్తం. మా వాళ్ళు సినిమా ప్రపోజల్ పెట్టారు. వాళ్లతో పాటు సెకండ్ షోకి బయలుదేరక తప్పలేదు. వెళ్లే ముందు డాబా వైపు చూశాను. ఆ అమ్మాయి ఇంకా ఇద్దరు ముగ్గురు ఆడాళ్ళు నిలబడి ఉన్నారు.
ఆ టూరింగ్ హాల్లో నవగ్రహ పూజ మహిమ ఆడుతోంది. సినిమాలో కూర్చున్న నా మనసంతా సుందరి మీదే ఉంది. ఏం చెయ్యను? కనిపించిన ప్రతి అమ్మాయిని కాసేపు ప్రేమించేయడం నా వీక్నెస్. సినిమా వదిలేసరికి 1:30 అయింది. కాళ్ళు ఈడ్చుకుంటూ పెళ్ళింటికి చేరేసరికి 2 అయింది. అక్కడంతా సందడిగా ఉంది. ఇంటి ముందే కళ్యాణ మండపం కట్టారు. ఇంటి ముందు వేసిన కుర్చీల్లో ఆహుతులందరూ ఒక్కొక్కరుగా ఆసీనులవుతున్నారు. ఆ డాబా దగ్గర ఉన్న కుర్చీలను నేను నా మిత్ర బృందం ఆక్రమించుకున్నాం. నేను పైకి చూశాను. అక్కడ కొంతమంది ఆడవాళ్లు నిలబడి కళ్యాణ మండపం వైపు చూస్తూ ఉన్నారు. నా వైపే చూస్తున్న ఆ అమ్మాయిని నా చూపులు వెతికి పట్టుకున్నాయి. పెళ్లి తంతు మొదలైంది. అదంతా గమనించే ఓపిక, ఆసక్తి నాకు లేవు. లైట్ల వెలుతురులో ఆ ప్రదేశమంతా పట్టపగలులా ఉంది. వీలైనన్నిసార్లు తల పైకెత్తి చూస్తూ ఆమె అందాన్ని ఆస్వాదిస్తున్నాను. ఇంతలోనే నా ఒళ్ళో ఏదో పడింది. తీసి చూశాను. అదొక మల్లె మొగ్గ. నేను తల పైకెత్తేలోగానే మరొక మల్లె మొగ్గ పడింది. నేను తల పైకెత్తాను. ఆ అమ్మాయి నవ్వుతోంది. మల్లె మొగ్గలు వాసన చూసి ఎవరూ చూడకుండా ముద్దు పెట్టుకున్నాను. ఆ తర్వాత మెల్లిగా వాటిని జోబులోకి జారవిడిచాను. పెళ్లితంతు ముగిసింది. ఈలోగా తెల్లారింది. మా వాడి దగ్గర సెలవు పుచ్చుకొని మేము విజయవాడకు బయలుదేరాం. బయలుదేరే ముందు మళ్ళీ ఆ అమ్మాయి కనిపిస్తుందేమోనని వీధి తలుపు దగ్గరే తిరిగి వెనక్కు చూస్తూనే ఉన్నాను. కానీ ఆ అమ్మాయి కనిపించనే లేదు. మళ్ళీ ఈ రోజున ఇలా చూస్తున్న ఆ అమ్మాయిని. ఇప్పుడు నా ప్రస్తుత కర్తవ్యం ఏమిటంటే తక్షణం పోయి ఆ అమ్మాయిని పలకరించాలి. ఆమెకు తీయటి అనుభూతి ప్రసాదించాలి. జేబులో ఉన్న చిన్న పొట్లం తడుముకున్నాను. అందులో నలిగి ఎండిపోయిన మల్లె పువ్వులున్నాయి. ఆ పువ్వులు నేను ఇంకొక గంటలో రిసీవ్ చేసుకోబోయే సుచిత్రకు సంబంధించినవి. ఇక్కడ నా గురించి కొన్ని విషయాలు సవినయంగా మనవి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లవ్ గేమ్స్ మీద నాకెంతో ఆసక్తి. ఆడపిల్లల హృదయాల మీద చాలా కాలం నుంచి రీసెర్చ్ చేస్తున్నాను. నాకు ఇంకా పెళ్లి కాలేదు. బహుశా ఇప్పట్లో చేసుకోనేమో. నిజం చెప్పాలంటే నేను ఇంతవరకు ఎవరినీ ప్రేమించలేదు. అయినా నాతో పరిచయమైన ప్రతి ఆడపిల్ల తనని నేను ఎంతో గాఢంగా ప్రేమించేశాననుకుంటుంది. అనుకోవాలి, అదే నా ఆశయం. నాకు పరిచయమైన ఆడపిల్లల తాలూకు వస్తువులు, వాళ్ళు నాకు రాసిన ఉత్తరాలు, పువ్వులు, గాజు ముక్కలు వగైరా వగైరా నా దగ్గర పదిలంగా 10 కాలాల పాటు ఉంటాయి. అవసరం వచ్చినప్పుడు వాటిని బయటకు తీస్తాను. తీసి 4 డైలాగులు వల్లించేసి, అయ్యో నా గాజు ముక్కలు ఇన్నాళ్ళు జేబులో పెట్టుకు తిరుగుతున్నాడే అన్న భావన సదరు ఆడపిల్ల హృదయంపై బలంగా నాటుకోవాలనే చేసి దీనంగా ముఖం పెట్టేసి నేను దాచుకుంటాను. అంతే, ఆ తీయటి అనుభూతి ఆ పిల్ల మనసులో కలకాలం నిలిచిపోతుంది. రేపొద్దున పెళ్ళయ్యి మొగుడు తిట్టిన చేదు క్షణంలో నేను తప్పకుండా గుర్తుకొస్తాను. అయ్యో, నన్ను అంతగా ప్రేమించాడే, అతనితో జీవితం పంచుకునే అదృష్టమే కలిగి ఉంటే నా బ్రతుకు ఎలా ఉండి ఉండేదో, తప్పకుండా స్వర్గతులు తుల్యమై ఉండేదని నన్ను తలుచుకొని నిట్టూర్పు విడవక తప్పదు. అదే నాకు కావాలి. అంతకు మించి ఏ దురుద్దేశమూ నాలో లేదు. ఆలోచనల నుండి బయటపడి ముందుకు చూశాను. ఆ అమ్మాయి నా వంకే దృష్టి మరల్చకుండా చూస్తోంది. అప్పుడే ఆ అమ్మాయిని చూసినట్లు త్రుళ్ళిపడి ముఖంలో కావాల్సిన మార్పులన్నీ తెచ్చిపెట్టుకున్నాను. నెమ్మదిగా అటు నడిచాను. నేనటు రావడం చూసి ఆ అమ్మాయి తల తిప్పుకుంది. ఆ పెట్టెలో ఆ అమ్మాయి కాక మరొక అమ్మాయి ఉంది. తీరికగా కూర్చొని అటువైపు తిరిగి ఏదో పుస్తకం చదువుకుంటోంది. ఏమండి, నేను గుర్తున్నానా? కంఠాన్ని కొద్దిగా వణికిస్తూ పలకరించాను. ఆమె నా వైపు తిరిగింది. ప్రశ్నార్థకంగా చూసింది. ఆమె కళ్ళల్లో భావాలు చదవడానికి ప్రయత్నం చేస్తూ మెల్లిగా అన్నాను, బహుశా మీరు నన్ను ఎప్పుడో మర్చిపోయి ఉంటారు. ఈ పిరికివాడిని మర్చిపోవడమే మంచిది. మిమ్మల్ని చూడగానే చూడనట్లు నటించి వెళ్ళిపోదామనుకున్నాను. కానీ ఏ రూపాన్నైతే కళ్ళల్లో నిలుపుకొని ఆరాధిస్తున్నానో ఆ రూపం కళ్ళ ముందు ప్రత్యక్షమైతే మాట్లాడించకుండా ఉండలేకపోతున్నాను. ఇప్పటికైనా నేను గుర్తు వచ్చానా? మైలవరంలో పెళ్ళికొచ్చినప్పుడు? గుర్తుంది, హీన స్వరంతో మధ్యలోనే అందుకుందామె. మనసులోనే నవ్వుకున్నాను. 2 ఏళ్ల క్రితం కలిగించిన చిన్న అనుభూతి ఇంకా ఆమెను వదల్లేదు. ఈసారి ప్రసాదించే అనుభూతి జీవితమంతా గుర్తుండిపోయేలా చేయాలి. ఆ నిశ్చయంతోనే కార్యసాధనకు ముందు కురికాను. ఆ రోజు నా జీవితాంతం మర్చిపోలేని రోజు. ఆ రోజు మిమ్మల్ని చూశాను, మైమర్చిపోయాను. నా జీవితానికి వెలుగును ప్రసాదించే జీవన జ్యోతి మీరేనని నా మనసెందుకో పదే పదే చెప్పింది. మిమ్మల్ని భార్యగా పొందే అదృష్టవంతుడు నేనే కావాలని ఆ క్షణంలోనే నిశ్చయించుకున్నాను. కానీ విధి నిర్ణయం మరోలా ఉంది. మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా, నాయకుడు తన తండ్రి మాట కాదనలేక, తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోలేక ఇంకెవరినో కట్టుకొని జీవితాంతం తీరని క్షోభ అనుభవిస్తూ ఉండటం. చివరికి నా బ్రతుకు సినిమా కథలాగే తయారైంది. మా నాన్న బలవంతం మీద నేను కామాక్షిని చేసుకోక తప్పలేదు. ఆమె వట్టి చాదస్తురాలు, నా భావుకత్వాన్ని అర్థం చేసుకోలేని మూర్ఖురాలు. దాంతో నా జీవితం నరకప్రాయంగా మారింది. నా మనసుకు నచ్చిన మిమ్మల్ని పెళ్లి చేసుకునే రాతే నాకుంటే నా జీవితం ఎంత హాయిగా గడిచిపోయేదో తలుచుకొని నాలో నేనే కుమిలిపోతూ ఉంటాను. ఇదిగో చివరికి నాకంటూ మిగిలింది మీ స్మృతి చిహ్నంగా ఈ పూలు. ముందుగానే తుంచి ఉంచుకున్న 2 ఎండిన మల్లెపూలు ఆమె కళ్ళ ముందు ఉంచాను. ఏమిటివి? ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. చిన్న ఏడుపు నవ్వొకటి నవ్వాను. ఆ రాత్రి మీరు నా మీద వేసిన పూలబాణాలు నేను ప్రాణప్రదంగా చూసుకునే సంపద.
ఇవెప్పుడూ నా జేబులోనే ఉంటాయి. ఆరాధనాభావాన్ని కళ్ళల్లో నింపుకొని అన్నాను. ఆమె చలించింది. చాలా తీవ్రంగా చలించింది. ఏదో మాట్లాడాలని పెదాలు కదిలాయి. కానీ మాట్లాడలేకపోయింది. ఒక్క క్షణం మౌనం వహించి అంది. కిరీటి గారు, మీరు ఇప్పటికీ నన్నింతగా ఆరాధిస్తున్నారని నాకు తెలియనే తెలియదు. మీరు నన్ను అప్పుడే మర్చిపోయి ఉంటారని నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. నా పేరు మీకెలా తెలుసు? నిర్లిప్తంగా నవ్విందామె. ఆ రోజు మీ ఫ్రెండ్స్ మాటల ద్వారా మీ పేరు కిరీటి అని తెలుసుకున్నాను. నేనెంత పవిత్రంగా మిమ్మల్ని ఆరాధించానో, మీరు నన్నంతగా ప్రేమిస్తున్నారని చివరికి ఇలా తెలుసుకోవడం నా దురదృష్టం. మిమ్మల్ని చూసిన నాడే నాలో ఎన్ని ఆశలు పెంచుకున్నానో ఇప్పుడు వివరించి మీ మనసు కష్టపెట్టడం నాకు ఇష్టం లేదు. కానీ నేనెందుకు పెళ్లి చేసుకోనని మొండికేస్తున్నానో మా వాళ్లకు మాత్రం అర్థం కాలేదు. బహుశా ఈ జన్మకు అర్థం కాదు. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏమిటి, మీరు పెళ్లి చేసుకోదలుచుకోలేదా? దయచేసి అలాంటి పిచ్చి పని మాత్రం చేయకండి. మీరైనా పెళ్లి చేసుకుని సుఖంగా ఉండాలనే నేను కోరుకుంటాను. నాకు సంబంధించిన జ్ఞాపకాలను సమాధి చేయండి. ఈ జన్మలో మళ్ళీ నేను మీకు కనిపించను, మీకు అశాంతి కలిగించను ఆవేశంగా అన్నాను. నీరసంగా మందహాసం చేసిందామె. ఇంతలో రైలు కూత వేసింది. మీకు వచ్చే జన్మపై నమ్మకం ఉందో లేదో కానీ నాకు మాత్రం ఉంది. వచ్చే జన్మలోనైనా మిమ్మల్ని తప్పకుండా నా దాన్ని చేసుకుంటానని నా గట్టి నమ్మకం. నా నమ్మకాన్ని దేవుడు వమ్ము చేయడని ఆశిస్తాను. రైలు కదిలింది. కనీసం మీ పేరు తెలుసుకునే అదృష్టమైనా ఈ మందభాగ్యుడికి కలగజేయరా? ఆమె నా వంక బాధగా చూసి త్రివేణి అంది. రైలు వేగం పుంజుకుంది. ఆమె కనిపించేంత వరకు చెయ్యి ఊపుతూనే ఉన్నాను. రైలు కనుమరుగైన తర్వాత తృప్తిగా నవ్వుకున్నాను. చేతిలో ఉన్న పూలను మిగిలిన పూలతో పాటు పొట్లం కట్టి భద్రపరిచాను. పాపం పిచ్చిపిల్ల, ఇవి తన పువ్వులే అనుకుంది. అవును, పువ్వుల మీద సొంతదారు పేరు రాసిపెట్టి ఉండదు కదా. నా అద్భుతమైన నటనా పాటవంతో ఆమెకు పిచ్చెక్కేటట్లు చేశాను. ఇక కాసేపటిలో సుచిత్ర బండి దిగుతుంది. ఆమెకు వినిపించాల్సిన పురాణం మననం చేసుకుంటూ సిగరెట్ వెలిగించాను. ఇది నాకు తెలిసిన కథ. నాకు తెలియని కథ ఏమిటో తెలుసా? అది ఇది చదువుతున్న పుస్తకం పక్కకు విసిరేసి కిటికీలోంచి బయటకు చూస్తున్న త్రివేణి భుజం మీద గట్టిగా జరిచి, ఎవరే ఆ నలకూబరుడు అంది సుమతి. నలకూబరుడు కాదు, జీమూతవాహనుడు. అంతకంటే కాదు, మజ్ను గారి చిన్న తమ్ముడు. ఏమిటి విషయం? చాలాసేపు ఈ ప్రపంచాన్నే మరచి బాతగాని కొట్టావు. నీతో చెప్పకుండా ఎలా ఉంటాను? విను. 2 ఏళ్ల క్రితం మా ఎదురింట్లో పెళ్లి జరిగింది.
ఆ పెళ్లికి ఇతడు ఇతగాడి మిత్ర బృందం విచ్చేశారు. ఇతగాడేమో ఎప్పుడు ఆడపిల్ల ముఖం ఎరగని వాడిలా నా వంక ఎగాదిగా చూడటం మొదలెట్టాడు. నాకు ముచ్చటేసింది. ఒక ఆట పట్టించాను. దాంతో ఆ రాత్రంతా నా వంకే మంత్రముగ్ధుళ్లా చూస్తూ ఉండిపోయాడు. సరదాకి రెండు మల్లె మొగ్గలు కూడా విసిరి రెచ్చగొట్టాను. పాపం ఆ నరమానవుడు. వస్తున్న నవ్వు ఆపుకుంటూ ఒక్క క్షణం ఆగింది త్రివేణి. ఏమంటాడే? కుతూహలంగా అడిగింది సుమతి. ఏమంటాడు? ఆ రోజు నన్ను చూసి వరించాడట. పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడట. కానీ పెద్దవాళ్ళు అడ్డమొచ్చారట. దాంతో మనసులోనే ఒక పూజామందిరం కట్టేసి నన్ను దేవతలా కొలుచుకుంటున్నాడట. మరి నువ్వేమన్నావు? నేనేమంటాను? నేను అతని కోసం పరితపించిపోతున్నానని, అతని మీద ఎన్నో ఆశలు పెంచుకున్నానని, భారంగా రోజులు గడుపుతున్నానని కథలు వినిపించాను. నాకు ఇంకా పెళ్ళే కాలేదన్నాను. నీకేమైనా పిచ్చి పట్టిందే త్రివేణి? హాయిగా పెళ్లి చేసుకొని కాపురానికి వెళ్ళబోతూ ఈ వెధవేషాలేమిటి? ఎందుకీ అల్లరి చేష్టలు? అతడు నిజమనుకోడు చివాట్లు వేసింది సుమతి. అనుకోని అనుకోవాలనేగా. పాపం అప్పుడెప్పుడో నేను విసిరిన మల్లెపూలు ఇంకా జోబులో భద్రంగా పెట్టుకొని తిరుగుతున్నాడు. Poor fellow. ఒక్కసారి చూసిన మాత్రానే నన్నింతగా ప్రేమించిన ఆ పిచ్చివాడికి చిన్న అబద్ధం చెప్పి ఒక తియ్యటి అనుభూతి ప్రసాదిస్తే మన సొమ్మేం పోతుంది? జీవితంలో సుఖము సంతోషము లేనప్పుడు ఈ మాత్రం అనుభూతి అయినా అతడికి కొద్దిపాటి ఉపశాంతిని కలిగిస్తుంది. ఏమంటావు? గలగలా నవ్వేస్తూ అంది త్రివేణి. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.